హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Shravan Kumar. Welcome to Shravan vlogs. Telangana వచ్చిన తర్వాత మనకు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికి 17 నెలలు. నిరుద్యోగుల విషయానికి వచ్చేసరికి మళ్ళీ అదే మొండి చేయి జరుగుతుంది కాంగ్రెస్ ప్రభుత్వంలో. ఏ మేనిఫెస్టోలో, ఎన్నికల ప్రణాళికలో జాబ్ క్యాలెండర్ పెట్టుకొని జాబ్ నోటిఫికేషన్లు కాలానుక్రమంలో ఇస్తామని ప్రకటించిందో కాంగ్రెస్ ప్రభుత్వం, అది 100% ఫాలో కాకుండా అయిపోయింది. ఈ నేపథ్యంలో మరోసారి నిరుద్యోగి రోడ్డు మీదకి వచ్చే డేస్ మనకు మళ్ళీ వచ్చాయి. ఇప్పుడు మనకి ప్రజెంట్ ఈ జూన్ 2న telangana ఆవిర్భావ దినోత్సవానికి ముందు నిరుద్యోగులు డిమాండ్ చేస్తున్నది ఏంటంటే, మళ్ళీ మాకు జాబ్ క్యాలెండర్ ప్రకారం 13 నోటిఫికేషన్లు ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఓయూజేఏసీ లీడర్ మోతీలాల్ మనకు ఈ నిరుద్యోగ సంబంధించి హలో నిరుద్యోగి చలో ధర్నాచౌక్ అని పిలిపించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగులు మనకి indira park దగ్గరికి రావాలని ప్రభుత్వానికి నిరసన రూపంలో తెలియజేయాలని అతను ఒక పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో అసలు ఏంటి ఈ ధర్నా, ఈ పిలుపు గురించి నిరుద్యోగులు ఏమేమి డిమాండ్ చేస్తున్నారు అనే విషయం గురించి ఈ వీడియోలో పూర్తిగా చర్చిద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ నరేష్.
Hi Shravan.
మనకు telangana వచ్చిన తర్వాత ఈ 17 నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఫామ్ అయిన తర్వాత మళ్ళీ నిరుద్యోగి అనేటోడు మళ్ళీ మొదటికే వచ్చాడు.
Okay okay yes
ఈ జాబ్ నోటిఫికేషన్ల విషయంలో ఈ ఎస్సీ వర్గీకరణ కావచ్చు, ఇంతకు ముందు ఇచ్చిన అంశాలు కావచ్చు, అది కాంగ్రెస్ ప్రభుత్వం మన మేనిఫెస్టోలో పెట్టుకుంది, జాబ్ క్యాలెండర్ మేము ఖచ్చితంగా అమలు చేస్తాం, 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని.
okay okay okay
అసలు ఈ నేపథ్యంలో మనకు ఓయూజేఏసీ ఇప్పుడు హలో నిరుద్యోగి చలో ధర్నాచౌక్ అని పిలుపు ఇచ్చింది.
yes yes.
అసలు ఏంటి ఈ పిలుపు, అలా ఏం డిమాండ్ చేస్తున్నారు మనకి?
అయితే మనం మొదటగా చూసుకుంటే ఈ ప్రభుత్వాలు అనేటివి పక్కన పెడితే, అంటే ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి, డైనమిక్ నేచర్ ఉంటుంది వాటికి. ప్రభుత్వాలు అంటే ఎవరైనా ప్రభుత్వాన్ని ఫామ్ చేయొచ్చు, వాళ్ళు ఇచ్చిన టర్మ్ ప్రకారం వాళ్ళు పాలించి వెళ్ళిపోతారు. అయితే మన ప్రధాన సమస్య telangana లో చూసుకుంటే, telangana రాష్ట్రం ఏర్పడింది నీళ్లు, నిధులు, నియామకాలనే ఒక ఎజెండాతోటి telangana రాష్ట్ర ప్రభుత్వం telangana లో ఉద్యమం మొదలై అది తొలి దశ ఉద్యమం కానీ మలి దశ ఉద్యమం కానీ ఈ మూడు ఎజెండాలతోటే వచ్చేసి telangana స్వరాష్ట్రాన్ని సాధించుకోవడం జరిగింది. సో నీళ్లు నిధులు అనేది అది డిఫరెంట్ కాన్సెప్ట్. మనం వచ్చి ఉద్యోగ నియామకాల గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఉద్యోగ నియామకాల గురించి ఎందుకు గొడవ జరిగింది అంటే, telangana ఉద్యమంలో మా నియామకాలు మాకు కావాలి అంటే మా ప్రాంతంలో ఉండే నియామకాలు మా telangana ప్రాంతానికి చెందాలని కొట్లాడుకొని తెచ్చుకున్న telangana రాష్ట్రం, telangana ఫామ్ అయిన తర్వాత అంటే నియామకాల గురించి చాలా అంటే ఉద్యమాలు జరిగినాయి. అంటే telangana రాష్ట్రం పోరాటంలో నియామకాల పోరాటం కింద చాలా కీలకమైంది.
నిరుద్యోగ సమస్యనే మెయిన్ మనకి.
ఎస్ ఎస్. అయితే ఎప్పుడైతే telangana రాష్ట్రం ప్రభుత్వం అంటే telangana రాష్ట్రం ఫామ్ అయిందో, ఫామ్ అయిన తర్వాత నియామకాలు అనేది సక్రమంగా జరుగుతూనే వస్తాయి, అందరికీ ఉద్యోగాలు వస్తాయి, ఇంటికో ఉద్యోగం వస్తాయి. ఇటువరకు మనం పొలిటీషియన్స్ ఇచ్చిన మాట మనం చూసినాం. కానీ ఏ రాష్ట్రం ఏ ప్రభుత్వం అయినా ఫామ్ అయిన ప్రభుత్వం అయినా విద్యార్థుల యొక్క గోసను పట్టించుకోలేదు, విద్యార్థుల యొక్క సమస్యలు పట్టించుకోలేదు, విద్యార్థులకు కావాల్సింది చేయలేదు. సో స్వరాష్ట్రాన్ని సాధించుకున్నా కానీ నిరుద్యోగులు అనేటోళ్ళు వాళ్ళ స్వరాష్ట్రంలోనే సమస్యలు ఎదుర్కొనే స్థాయికి వచ్చారు.
సో దానివల్లనే ఇటువరకు ఈ నిరుద్యోగుల సమస్యల గురించి వెల్లవెత్తిన ప్రభుత్వాలు గవర్నమెంట్లోకి వచ్చినాయి. సో నిరుద్యోగ సమస్యలు పట్టించుకున్న ప్రభుత్వాలు దిగజారు అంటే పడిపోయినాయి. సో ఇలా ఉన్నా కానీ అంటే చాలా జరుగుతున్నాయి. కానీ తర్వాత ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఫామ్ అయిందో నిరుద్యోగులకు ప్రధాన సింహభాగం ఇచ్చి నిరుద్యోగుల సమస్యలు మేము అన్ని సాల్వ్ చేస్తామని చెప్పేసి వాళ్ళు ప్రధాన ఎజెండా పెట్టుకోవడం వల్లనే వాళ్ళు గవర్నమెంట్ ఫామ్ చేసుకోవడం వల్ల మనం ఎలాంటి అతిశయోక్తి లేదు. సో ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఫామ్ అయిందో తర్వాత నిరుద్యోగులు అనేటోళ్ళు మళ్ళీ సమస్యలు ఎదుర్కోవడం ఉన్నారు. సో ఆ సమస్యలన్నీ ఎత్తి చూపడంలోనే ఇప్పుడు మన ఓయి జేఏసీ నిరుద్యోగుల జేఏసీ నేత మోతిలాల్ మనకు ధర్నా చేస్తున్నారు అనేది ఒక అంశం.
అయితే మనకి ఏం డిమాండ్ చేస్తున్నారు ఈ ధర్నాలో మనకి?
అయితే మెయిన్ గా ఏంటంటే ఈ హలో నిరుద్యోగి చలో ధర్నా చౌక్ అనే కార్యక్రమానికి ఈ మోతిలాల్ పిలుపునిచ్చాడు. మే 31 తారీఖు నాడు ధర్నా చౌక్ లో మనకు ధర్నా ఉంది. సో అతను ఏం చెప్తుండు అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగులు సమ్మెలో పాల్గొనాలి, సమ్మెను సక్సెస్ చేయాలి, మన హక్కులు మనం సాధించుకోవాలి, నిరుద్యోగుల సమస్యలన్నీ ఈ ఒక్క దెబ్బతోటి సాల్వ్ అయిపోవాలని చెప్పేసి ఆయన పిలుపునిస్తున్నాడు.
మే 30.
అయితే మనం ప్రధానంగా చూసుకుంటే అసలు ఈ నిరుద్యోగులు ఎందుకు ధర్నా చేస్తున్నారు అనేది మనం కొన్ని కారణాలు చూస్తూ ఉంటాం. మొదట ఏంటంటే నోటిఫికేషన్లు టైంకి రాకపోవడం ఒకటి. రెండవది ఏంటి అంటే వచ్చిన నోటిఫికేషన్లలో లొసుగులు జరిగి కోర్టులు మెట్లు ఎక్కడం. మూడవది ఏంటి అంటే అసలు ఎప్పుడు ఏ పోస్టులు వస్తాయి, ఎప్పుడు వస్తాయి ఒక క్యాలెండర్, ప్రాపర్ క్యాలెండర్ లేకపోవడం. ఇలాంటి సమస్యల మీద వాళ్ళకు వేదిక కావాలని చెప్పేసి ఆ వేదిక కోసం ఈ 30 తారీఖు ఎంచుకున్నారు.
30 తారీఖు మనకు indira park వేదికగా.
Yes
అయితే ఇంకో అంశం ఏంటంటే మనకి జూన్ 2 మనకు telangana ఆవిర్భావ దినోత్సవం జూన్ 2.
yes
మన నిరుద్యోగి అందరూ ఏం చేస్తున్నారంటే ఆ డేట్ నాడు మాకు ఏమైనా ఉద్యోగ ప్రకటనలు వస్తాయి, ఏమైనా update వస్తుంది, ఏమైనా జాబ్ క్యాలెండర్ గురించి ప్రకటన వస్తుంది, ఏమైనా కొత్త నోటిఫికేషన్లు ఇచ్చే అవకాశం ఉందా అనే విషయాల గురించి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
yes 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 yes.
అయితే జూన్ 2న మనకి ఏమన్నా అప్డేట్ వచ్చే అవకాశం ఉందా ప్రభుత్వ తరపు నుంచి నిరుద్యోగులకి?
అయితే జూన్ 2వ తారీఖు అనేది telangana రాష్ట్రం ఏర్పడిన రోజు అది, ఓకేనా? జూన్ 2, 2014 నాడు telangana రాష్ట్రం అనేది ప్రకటించబడింది. సో ఆ రోజు ఏంటంటే ప్రధాన కీలకమైన రోజు. ఇప్పటికేంటంటే నిరుద్యోగులు అనేటోళ్ళు మన ఎస్సీ వర్గీకరణ వల్ల వాళ్ళు చాలా రోజుల నుంచి నోటిఫికేషన్ లేక తీవ్ర అవస్థలు చెందుతున్నారు. ఆల్మోస్ట్ ఇప్పుడు 7 months 8 months అవుతుంది మనకు నోటిఫికేషన్ లేక telangana లో. సో 2వ తారీఖు ఏంటంటే పెద్ద కార్యక్రమం జరుగుతుంది, సీఎం గారు మాట్లాడతారు. సో నిరుద్యోగుల తరపున ఏమైనా ప్రకటించే అవకాశం ఉందా అని వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు. సో గవర్నమెంట్ అనేది మరి వాళ్ళ యొక్క ఎజెండా ఎట్లుందో మనం తెలుసుకోలేము. ఎందుకంటే వాళ్ళు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అన్ని క్లియరెన్స్ తీసుకోవాలి, నోటిఫికేషన్ ఎన్ని కావాలని చూసుకోవాలి, నోటిఫికేషన్ వస్తుందని అనుకుంటారు. కానీ అలా వస్తే ఒకవేళ కానిస్టేబుల్ నోటిఫికేషన్ కానీ గ్రామ పాలనా అధికారి నోటిఫికేషన్ కానీ వచ్చే అవకాశం ఉంటారు. కానీ దీని అంటే మనకుంది ఆల్మోస్ట్ 1 వీకే ఉంది, కానీ ఎలాంటి ఏర్పాట్లు జరగలేదు అనేది మనకు అనిపిస్తుంది. వచ్చే అవకాశాలు అయితే కొంచెం తక్కువనే ఉన్నాయి.
ఇంకోటి ఈ మధ్య ఎక్కువ ఈ మీడియా సమ్మిట్లో ముఖ్యమంత్రి revanthreddy గారు మనకు మొత్తం 2 లక్షల ఉద్యోగాలు మేము ఇస్తామని చెప్పింది కాంగ్రెస్ ప్రభుత్వం.
Yes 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 yes
అది ఇప్పటివరకు వాళ్ళు సొంతంగా ఇచ్చిన నోటిఫికేషన్ చాలా తక్కువ.
yes.
అయితే అంతకు ముందుకు పూర్వ కేసీఆర్ గవర్నమెంట్ ఉన్న నోటిఫికేషన్లో ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం పోస్టులను భర్తీ చేసింది.
ఎస్.
అయితే ఈ 2 లక్షల ఖాళీలకు సంబంధించి ఏమైనా కార్యాచరణ ప్రకటించే అవకాశం ఉందా?
అయితే ఈ పోస్టులో ఆయన చేసింది నేను ఇప్పుడు అనేది ఏంటంటే, ప్రభుత్వం అనేది శాశ్వతం, పార్టీలు అనేది తాత్కాలికం. సో ఒక పార్టీ తాత్కాలికంగా ఉంటుంది, ప్రభుత్వం నడుపుతుంది, ఇంకో పార్టీ వచ్చి ప్రభుత్వం నడుపుతుంది. ప్రభుత్వం అనేది మనకు శాశ్వతం, ఇక్కడ చూసుకోవాలి. అయితే కేసీఆర్ చేసిన నోటిఫికేషన్లో అతని ప్రభుత్వం వచ్చిన అక్కడ ఆగిపోయింది, అంటే నోటిఫికేషన్ కంప్లీట్ కాలేదు. సో ఇతను వచ్చేసి ఏంది, దాన్ని కంప్లీట్ చేసిండు. సో వీళ్ళు ఏంటంటే ఇన్ని ఉద్యోగాలు అన్ని ఉద్యోగాలు చెప్పుకోకుండా అది అసలు చెప్పుకోండి, నెంబర్ చెప్పుకోవద్దు అసలు. వీళ్ళు ఏంటంటే వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తారు అంతే. వాళ్ళ ప్రభుత్వాన్ని మనం ఎంచుకునేందుకు వాళ్ళు పనులు చేయడానికి. సో వాళ్ళు పనులు చేయాలి కానీ మేము అన్ని ఇచ్చా ఇన్ని ఇచ్చా అని చెప్పుకోకూడదు. కేసీఆర్ ఇవ్వచ్చు, revanthreddy ఇవ్వచ్చు, ఎవరైనా ఇవ్వచ్చు, సో అండ్ సో పర్సన్. So వాళ్ళకి ఏంటంటే నిరుద్యోగుల సమస్యలు పట్టుకొని ఉన్న ఖాళీలన్నీ సక్రమంగా నిర్వర్తించి ఒక జాబ్ క్యాలెండర్ అనేది పెట్టి ఒక డేట్ పెడితే దానికి మనకు యూపీఎస్సీ లాగుంటే నిరుద్యోగులు అనేటోళ్ళు ఎలాంటి సమస్యలు చెందకుండా వాళ్ళ యొక్క పనులు వాళ్ళు చూసుకుంటారు.
సో ఇది ఫ్రెండ్స్, మనకి telangana వచ్చిన తర్వాత ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఫామ్ అయిన తర్వాత మళ్ళీ నిరుద్యోగులు అందరూ కలిసి ఒక ధర్నా indira park వేదికగా హలో నిరుద్యోగి చలో ధర్నా చౌక్ అనే ప్రోగ్రామ్ తోటి తమ వాయిస్ని వినిపించేందుకు ప్రయత్నం చేస్తున్నారు. అయితే దీని తర్వాత అయినా, ఈ ధర్నా తర్వాత అయినా ప్రభుత్వం కదలిక చెంది జూన్ 2న telangana ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈ జాబ్ క్యాలెండర్లో ఏ అయితే 13 నోటిఫికేషన్లు ఇప్పుడు నిరుద్యోగులు డిమాండ్ చేస్తున్నారో అవి ప్రకటించేలా ప్రభుత్వం మీద ఒత్తిడి చేసే ప్రయత్నం చేస్తున్నారు నిరుద్యోగులు. అయితే దానికి సంబంధించి ఏమన్నా గుడ్ న్యూస్ వస్తుందని మనం జూన్ 2న ఆశిద్దాం. ప్రతి ఒక్క నిరుద్యోగి ఈ ధర్నాలో indira park దగ్గర జరుగుతున్న ఈ ధర్నాలో పాల్గొని ఈ నిరసనని వ్యక్తం చేయగలసిందిగా మా తరపున మేము కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము. Thank you. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాం. Thank you.
Thank you sir.
Thank you.